Ram Charan shirt విప్పించిన salmankhan. కెరీర్లో తొలిసారి వెండి తెర మీద సిక్స్ ప్యాక్ చూపించబోతున్నాడు ram charan. dhruvaలో ఐపీఎస్ అధికారి పాత్ర పోషిస్తున్న చరణ్ అందుకోసం బాడీ బాగానే పెంచాడు. సిక్స్ ప్యాక్ కూడా చేశాడు. పరేషానురా అనే పాటలో తన సిక్స్ ప్యాక్ యాబ్స్ కూడా చూపించబోతున్నాడట. అయితే తెర మీద చూపించడానికి ముందే ఒక చోట చరణ్ సిక్స్ ప్యాక్ షో జరిగింది. అది ఎక్కడ అనుకుంటున్నారా? సానియా మీర్జా చెల్లెలు ఆనం మీర్జా పెళ్లి వేడుకలో చరణ్ షర్ట్ విప్పి అందరికీ తన సిక్స్ ప్యాక్స్ చూపించి షో చేయడం విశేషం. అయితే అలాంటి చోట చరణ్ అలా షో చేయాల్సి రావటానికి కారణం Bollywood super star Salman Khan. Ram చరణ్కు salmankhan బాగా క్లోజ్ అన్న సంగతి తెలిసిందే. తన తొలి హిందీ సినిమా జంజీర్ షూటింగ్ టైంలో ప్రతిరోజు చరణ్కు సల్మాన్ ఇంటి నుంచే క్యారియర్ వచ్చేది. సల్మాన్ ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కూడా సల్మాన్కు అలాగే క్యారియర్ వెళ్తుంది. వాళ్ళిద్దరూ అంత క్లోజ్ మరి. తాను సిక్స్ ప్యాక్ చేయాలనుకున్నప్పుడు సల్మాన్ నుంచి సలహాలు కూడా తీసుకున్నాడట చరణ్. ఆ రకంగా చరణ్ సిక్స్ ప్యాక్ చేసిన సంగతి సల్మాన్కు తెలుసు. ఈ నేపథ్యంలో అనం పెళ్లి వేడుకలకు హాజరైన చరణ్ను షర్ట్ విప్పి అందరికీ సిక్స్ ప్యాక్ చూపించాలని ఒత్తిడి చేశాడట సల్మాన్. ముందు చరణ్ సిగ్గుపడ్డా సల్మాన్ బలవంతం చేయటంతో షర్ట్ విప్పక తప్పలేదు. చరణ్ తన సిక్స్ ప్యాక్ యాబ్స్ చూపించగానే అతిథులందరూ చప్పట్లు కొట్టి అభిమానించారట. చరణ్ అండ్ కోతో ఈ పార్టీని సల్మాన్ కూడా బాగా ఎంజాయ్ చేశాడట. తెల్లవారుజామునే ముంబై వెళ్లాల్సి ఉన్నప్పటికీ ఫ్లైట్ క్యాన్సిల్ చేయించి లేటుగా వెళ్లేంతగా రాత్రి ఎంజాయ్ చేశాడట సల్మాన్.
చిందట. ఇప్పుడు ఆ టైటిల్ని గెలవడం ద్వారా కల నిజం చేసుకుంది అని చెప్పవచ్చు. ఈ ఆనందాన్ని ఎలా వర్ణించాలో మాటలు రావడం లేదంటుంది. ఆసియా ఛాంపియన్షిప్లో కంసంతో మెరిసింది. ఆసియా క్రీడల్లో కంసంతో సత్తా చాటింది. ప్రపంచ ఛాంపియన్షిప్లో వరుసగా కంసాలతో సభాష్ అనిపించుకుంది. రియో ఒలింపిక్స్తో